ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి దేవస్థానంలో సీతా జయంతి ఉత్సవం ఘనంగా జరిగింది. వైశాఖ శుద్ధ నవమిని పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలోని రంగనాయక మంటపంలో ప్రత్యేక వేదికపై సీతారామ లక్ష్మణ ఉత్సవమూర్తులను కొలువుదీర్చారు. బంగారు ఆభరణాలు, రోజా, చామంతి, సంపంగి పుష్పాలతో అలంకరించి మల్లెపూల బుట్టలను మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రదక్షిణ గావించారు. విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవాచనం, లక్ష మల్లెపూల అర్చన నిర్వహించారు. వేద మంత్రోచ్చారణల నడుమ మహానివేదన, కర్పూర హారతి అత్యంత వైభవంగా జరిగాయి. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవార్ల దర్శనానికి భక్తులు బారులు తీరారు. చందన రూపంలో ఉన్న స్వామివారికి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతించారు. ఆలయ ప్రాంగణం భక్తుల నారసింహ నామస్మరణతో మార్మోగిపోయింది.